హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ రైస్ చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం వచ్చేయండి. దానికోసం ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. కొంచెం పెద్ద పీస్లే ఉంచుకున్నాను బిర్యానీ కోసమని. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు, కారం వేసుకోండి. ఇవన్నీ మీ టేస్ట్కి సరిపడా వేసుకున్న తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, కసూరి మేతి, పెరుగు అయితే 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, అలాగే పుదీనా, గరం మసాలా, అల్లము, వెల్లుల్లి, గసగసాలు, జీడిపప్పులు 4 నుంచి 5 వరకు తీసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని గీ ఆయిల్ రెండు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
కరివేపాకు మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసుకోండి. ఈ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
గీ ఆయిల్ వేసుకుని బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకొని కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోండి.
ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇట్లా కొంచెం ఒక 5 మినిట్స్కి ఈ విధంగా దగ్గర పడుతుంది. అప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోండి.
ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది అనగా అప్పుడు
ఒక గ్లాస్ రైస్కి 1.5 చొప్పున వాటర్ కూడా వేసుకొని ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసుకోండి.
వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా రైస్ వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత మనం చికెన్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాము.
రైస్ కూడా యాడ్ చేసేసుకోండి. రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. నాకు కుక్కర్ సరిపోలేదని.
ఇక్కడ సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక ఫుల్ లెమన్ కూడా యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆ మూత మీద ఏదైనా బరువు పెట్టుకొని దమ్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకుంటే బిర్యానీ స్మెల్ అయితే ఎక్కడికి పోకుండా మంచిగా ఈవెన్గా దమ్ అవుతుంది. మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఫైనల్గా మనకి బిర్యానీ అయితే ఈ విధంగా వచ్చిందనమాట.
దీంట్లోకి నేను కాంబినేషన్గా షేర్వా అనేది ప్రిపేర్ చేశాను.
చాలా యమ్మీగా, టేస్టీగా.
ఈ షేర్వా రెసిపీ నేను రేపు అయితే పోస్ట్ చేస్తాను. పీస్ చూసారా ఎంత కరెక్ట్గా కుక్ అయిందో, చక్కగా ఈవెన్గా మంచిగా బాగా కుక్ అయింది. ఈ రెండింటి కాంబినేషన్తో ఒకసారి తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment. Thank you for watching.